ఆహా ఏమి రుచి.
ఈరోజు మనం మన వంటింట్లో చేయబోయే స్పెషల్ వంటకం ఏంటో తెలుసా? గుత్తి వంకాయ పేరు అందరు వినే ఉంటారు. అదేవిధంగా మనం దొండకాయతో కూడా ఈ కర్రీని చేసుకోవచ్చు. ఈ కర్రీ అద్భుతంగా ఉంటుంది. చపాతీతో పాటే కాకుండా అన్నంతో పాటు కూడా తినొచ్చు ఈ కర్రీని. ఇక ఈ కర్రీ చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, చేసే విధానాన్ని చూద్దాం. ఉప్పు, కారం, పసుపు, వేయించిన నువ్వులు, వేయించిన కొబ్బరి, వేయించిన పల్లీలు, ధనియాల పొడి, గరం మసాలా, వేయించిన ఉల్లిపాయలు, చింతపండు, కొత్తిమీర. దొండకాయలను ఈ విధంగా నిలువుగా కట్ చేసుకోవాలి. మూకుడులో దొండకాయలు వేసుకొని కొద్దిగా నూనె పోసుకొని దూరగా వేయించుకోవాలి. మూత పెట్టి ఒక 10 నిమిషాల వరకు వేయించుకోవాలి. 75% దొండకాయ ఉడికిపోతుంది. కొత్తిమీర ఒక్కటి మినహాయించి ఇంతకుముందు చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడాను మిక్సీలో వేసి మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు మూకుట్లో కొద్దిగా నూనె పోసుకొని రుబ్బిన పేస్ట్ను పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మన గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా నీళ్లు పోసుకోవాలి. మిక్సీ కడిగిన నీళ్లు పోయడం మర్చిపోకండి, రుచి అంతా అందులోనే ఉంటుంది. ముందుగానే దూరగా వేయించుకున్నటువంటి దొండకాయలను ఇప్పుడు గ్రేవీ వేసి బాగా కలిపి మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు పైనుంచి కొత్తిమీర చల్లితే రెడీ. గుమగుమలాడే మన గుత్తి దొండకాయ కూర రెడీ.